Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat, Jai Bharat, యాత్ర ఫర్ భారత్, యాత్ర ఫర్ విశ్వం. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా నా యొక్క వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. గోల్డెన్ టైం స్టార్ట్ now అని చెప్పండి. అయితే ప్రపంచవ్యాప్తంగా మనకు రామోజీ ఫిల్మ్ సిటీ అంటే చాలామంది తెలుసు, గిన్నీస్ రికార్డులో కూడా ఉంది. దానిలో చాలా చాలా సినిమాలు తీస్తారు. ప్రపంచంలోనే అతిపెద్ద film city Ramoji film city. అయితే మొన్న పద్దెనిమిదో తారీఖు రోజు ఒక ఈవెంట్ జరిగింది. అది విస్టెక్స్ విస్టెక్స్ ఇరవై ఐదు సంవత్సరాలు పురస్కరించి, అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆ సంస్థ స్థాపించిండ్రు. ఇరవై ఐదు సంవత్సరాలు సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ గురించి జరుగుతూ ఉంటే దాంట్లో ఉన్న విస్టెక్స్ సిఇఓ ఆ ఈవెంట్లో మీద రూప్ నుంచి వచ్చేటప్పుడు విశ్వనాథ్ అండ్ సంజయ్ సాహ్ సంజయ్ సాహు ఆయన ఇద్దరు ఆ రూప్ నుంచి ఇలా వస్తున్నప్పుడు ఆ రూపు ఏదైతే ఉందో తెగిపోయి విశ్వనాథ్ మరియు సంజయ్ సాహు, ఈ సంజయ్ సాహుకు ఇద్దరికి గాయాలు జరిగాయి. అందులో విశ్వనాథ్ గారు మరి గాయాలతో భయపడ్డారు భయ బయటపడ్డారు. ఈ సంజయ్ సాహు గారు అయితే మరణించారు. అయితే పేరులో నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, మన జీవితంలో నేమ్ is fame. అంటే మ్యారేజ్ డేట్లో కానీ లేదంటే మీ మొబైల్ నెంబర్లో టోటల్ టోటల్ అంటున్నాను నేను, టోటల్ టోటల్ క్యాలిక్యులేషన్లో మీకు ఈ పేరు చాలాసార్లు రిపీట్ అయ్యి ఈ నెంబర్ రిపీట్ అవుతే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. అంటే మరి ఇన్ని రోజులు బాగానే ఉన్నాడు కదా అంటే దానికి కూడా టైం పడుతుంది దేనికైనా, నీకైనా నాకైనా ఎవరికైనా కానీ. అంటే కర్ణుని సావుకు సవా లక్ష కారణాలు అంటారు. సో శిశుపాలునికి వంద తప్పులు. ఇట్లనే ఈ న్యూమరాలజీలో కూడా రాంగ్ నెంబర్ ఉండగానే వెంటనే ఏమి అది కాదు, అది టైం వస్తుంది అనమాట. టైం అంటే వాళ్ళ ఈవెంట్ నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, ఈ డేట్లలో చేయకూడదు అని అంటారు కదా. ఈ డేట్ ఏంటిదంటే వాళ్ళు చేసిన ఈవెంట్ ఏంటిదంటే పద్దెనిమిదవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగు. సో ఇది తొమ్మిది ప్లస్ ఒకటి ప్లస్ ఇది మొత్తం ఎనిమిది. సో ఇది తొమ్మిది, ఇది తొమ్మిది, ఇది కూడా పద్దెనిమిది. అంటే పద్దెనిమిదితో స్టార్ట్ అయింది, పద్దెనిమిదితో ఎండ్ అయింది. సో యుద్ధం జరిగింది ఆ రోజే, వీళ్ళ ప్రోగ్రాం జరిగింది అనమాట. వీళ్ళ కంపెనీ పేరు వచ్చేసి ఇదిగో విస్ విస్టెక్స్ విస్టెక్స్ సిఇఓ అయిన సిఈఓ సిఈఓ దాదాపు ఇరవై సంవత్సరాలు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్టార్ట్ అయింది ఇది. సో ఈయన ఆసియాకి సిఈఓ సంజయ్ సాహు. సంజయ్ సాహులో ఈ మొత్తం పేరు చాల్డియన్లో ఇరవై ఆరు వచ్చింది, పైథాగరస్లో ఏడు వచ్చింది, మళ్ళీ నేమ్ నెంబర్లో ఇరవై ఆరు వచ్చింది, తర్వాత పిరమిడ్లో ఎనభై మూడు వచ్చింది. ఇక్కడ ఎనిమిది ఏడు ఎనిమిది ఇది దాదాపుగా మనకు పదకొండు అవుతుంది, అంటే రెండు. సో ఇవన్నీ రాంగ్ నెంబర్సే ఉన్నాయి ఇక్కడ, ఒక్కటి కూడా చక్కగా లేదు. ఇది కూడా రెండు నెంబర్లో పెట్టద్దు, ఏడు నెంబర్లో పెట్టద్దు. అసలు పేర్లు పెట్టాలి అని అంటే పేర్లు పెట్టాలి అంటే ఖచ్చితంగా ఒకటి నెంబర్లో పెట్టాలి, లేదా ఐదు నెంబర్లో పెట్టాలి, లేదా ఆరు నెంబర్లో పెట్టాలి, లేదా తొమ్మిది నెంబర్లో పెట్టాలి. దాంట్లో కూడా ఇంకా చాలా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఇద్దరు, ఒకరేమో సంజయ్ సాహు, ఇంకొకరేమో విశ్వనాథ్ ఆయన ఉన్నారు. మరి ఈయనకే ప్రమాదం వచ్చింది. తర్వాత వింటెక్స్లో కూడా ఇది బాగానే ఉంది, ఆరు, ఇది తొమ్మిది, ఇది ఆరు, ఇది నలభై ఎనిమిది అనేది చాలా డేంజర్ నెంబర్ అనమాట. సో అది అంటే నడుస్తుంది, ఇరవై సంవత్సరాల నుంచి మంచిది జరుగుతుంది కాబట్టి సంస్థ ముందుకెళ్ళింది ఇరవై సంవత్సరాలు. కానీ ఇక్కడంతా బాగానే ఉంది. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే విశ్వనాథ్ గారు ఉన్నారు, ఇంకో మిత్రుడు అంటే వాళ్ళ ఆయన చైర్మన్, వింటెక్స్ కంపెనీకి చైర్మన్ ఆయన ఉన్నాడు, మరి ఈయన కూడా ఉన్నాడు. సో మరి ఈ సంజయ్ సాహు మాత్రమే చనిపోయాడు. ఆయనకేమో బాగా దెబ్బలు గాయాలు జరిగినాయి అంటున్నారు అనమాట. సో ఈ విధంగా రామోజీ ఫిలిం సిటీలో మరి ఈ విధంగా జరగడం అనేది చాలా చాలా బాధాకరం. అంటే నేను ఏమంటున్నానంటే తప్పకుండా మీ పిల్లల పేర్లు కానీ, తర్వాత మీ యొక్క కంపెనీ నేమ్స్ కానీ ఏవైనా కానీ న్యూమరాలజికల్ ప్రకారం సెట్ చేసుకోవాలి. సో జరిగే జన్మించిన వారు ఎవరైనా సరే మరణించాల్సిందే, కానీ ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకపోతే బాగుంటుంది అని అనిపిస్తుంది. సో ఇప్పుడు ఇది ఎందుకు చేశానంటే ఖచ్చితంగా నేను మన కార్యక్రమాలు చూస్తున్నప్పుడు యూట్యూబ్లో ఇలా బ్రేకింగ్ న్యూస్ అని వచ్చింది మార్నింగే, ఇలా బ్రేకింగ్ న్యూస్ అని వచ్చింది కాబట్టి చేయడం జరిగింది. కంటైనర్ బాక్స్ రోప్ తెగిపోయి ప్రమాదంలో రామోజీ సురేష్ అంటే నేను ఏందో అనుకున్నాను, చూస్తే మరి ఆయన పేరులో ఏముంది అని చూస్తే సో ఇది రామోజీ సురేష్లో బెడిసి కొట్టిన స్టంట్.
అదే వాళ్ళని ఇట్లా ఇన్వైట్ చేయడానికి ఒక మార్గంలో తీశారు. కానీ ఈయన విశ్వనాథ్ ఈయన బతికి అయినాడు, ఈయన చనిపోయినారు, రౌండ్ అప్లో వేసినారు. సో అది నేను చెప్పేది ఒకటే, మీ పిల్లలకి ఆస్తులు సంపాదించకపోయినా అదృష్ట నామం పెడితే బాగుంటుంది. ఆ నామం ఉంటేనే మనం ముందుకెళ్తాం. గాడిద కష్టాలు చేస్తుంటాం కానీ ఫలితాలు రావు. సో నేమ్ is fame, అందుకోసమే నేమ్ is fame. So తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చిందని. పాపం వాళ్ళు చనిపోయిన వాళ్ళకి చాలా బాధాకరం, ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారు, వాళ్ళ భార్య కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు. సో వాళ్ళ ఆత్మ శాంతించాలని నేను కోరుకుంటున్నాను. Thank you. Happy Bharat, happy world, rich Bharat, rich world, జై భారత్, యాత్ర భారత్. ఇక మనం numerology course, direct numerology course ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. అదేవిధంగా ఇరవై నాలుగో తారీఖు మనము money power basic class start అవుతుంది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ చేయండి. వాటికి సంబంధించిన వివరాల కోసం ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే మీరు పైన ఉన్న నెంబర్కి ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఈ నెల ఇరవై నాలుగో తారీఖు మనీ పవర్ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి ఆన్లైన్లో. ఆన్లైన్ చాలా వన్ ఇయర్ అయింది మధ్యలో ఆపేసి, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా నెక్స్ట్ మనకు ఈ ఇరవై ఎనిమిది direct numerology class already amount pay చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ప్రతి నెల జరుగుతుంది డైరెక్ట్ న్యూమరాలజీ క్లాసు. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రతి నెల పది గంటలు ఆన్లైన్ క్లాసులు. అంటే ఒకటే రోజులో పది గంటలు చెప్పొచ్చు, లేదంటే రెండు మూడు రోజుల్లో పది గంటలు, ఒక ఐదు ఆరు రోజులు పది రోజులు కూడా అట్లా చెప్పొచ్చు, రోజు నలభై నిమిషాలు అట్లా. మొత్తం మీద అయితే ఆన్లైన్లో నేర్చుకునే వాళ్ళు ఆన్లైన్లో నేర్చుకోండి, డైరెక్ట్గా వచ్చే వాళ్ళు కూడా డైరెక్ట్ రావచ్చు, మీకు ఎట్లా వీలైతే అట్లా. సో ఆన్లైన్ అయితే ఇంకా దేశ విదేశాల్లో కూడా ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ప్రతి నెల రాలేరు, ఏదో ఒక రోజు వస్తారు, సంవత్సరానికి ఒకసారి. సో ఇది గమనించండి. సో ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు మాత్రం direct complete profession numerology course జరుగుతుంది. ఆల్రెడీ అడ్మిషన్ అయ్యారు, తిరుపతి నుంచి ఒకరు, కర్నూలు నుంచి, తర్వాత హైదరాబాద్ నుంచి దాదాపు ప్రతి నెల ఇద్దరు ముగ్గురు అడ్మిషన్ అవుతారు. ఎందుకంటే ఫీజు ఎక్కువనే, మీరు తెలుగు రాష్ట్రాల్లో కాదు భారతదేశంలో ఎవరు ఇంత ఫీజు తీసుకోరు. మీరేం మీరేం తీసుకుంటారు? తీసుకుంటున్నాం అంతే. మన దగ్గర నేర్చుకున్న వాళ్ళు అలా babapandurangam దగ్గర నేర్చుకున్న సర్టిఫికేట్ పట్టుకొని పోయి చక్కగా రోజు ముప్పై వేలు, ఇరవై వేలు, లక్ష రూపాయలు కూడా సంపాదిస్తున్నారు కదా. అందుకోసమే ఫీజు అందుకోసమే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ఒక వ్యాపారం చేసేటప్పుడు లక్షల కోట్లు పెడతారు కదా, మరి అందుకని పెద్ద వ్యాపారం కదా ఇది న్యూమరాలజీ. సో తప్పకుండా టాలెంట్ అందరికీ ఉంటుంది, కానీ అదృష్టమే కొందరిని కోటీశ్వరులు చేస్తుంది. ఓకేనా? Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Golden time start అని కామెంట్ చేయండి, అనండి, వినండి, అనుభవించండి. నలభై ఆరు సార్లు గోల్డెన్ టైం స్టార్ట్ అని రోజు కామెంట్ చేయండి. Thank you, thank you, thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Thank you, thank you.